Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Astro Syndicate ప్రేక్షకులకి స్వాగతం. మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో మీ అందరికీ గురువైన నా గురుతుల్యులు మా నాన్నగారు chebiyyam kiran sharma గారిని ఈ సంవత్సర గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. నాన్నగారు.
సంతోషం. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఈ చక్కటి గానంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. గత సంవత్సరంలో మీ అక్కయ్య తేజస్విని పాడింది, ఇప్పుడు నా కూతురు మనస్విని. మీ అందరికీ మనం ఈ ఉగాది ఫలితాలు వినే ముందు మనం అమ్మాయితో ఒక చక్కటి గానంతో ప్రారంభం చేసి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని పొందుకుందాం. శుభమస్తు.
గాగ గమ గరి సరి సా ని సరి ని సారి గా స గాగ గమ గరి సరి సరి గ మ గరి గ స ప స ని స రి ని ప సా గరి రి గరి ని ప సా గరి పద ప మ ప మ గ మ గరి సరి స ని స ని పద ని స శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాది పోషకం భవసుతం వినాయకం భుక్తి ముక్తి ప్రదం భూషితాంగం రక్తపదాంబుజం భవయామి శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం సురరాజ వినుత గురుగుహం సురరాజ వినుత గురుగుహం. అమ్మ రావమ్మ అమ్మ రావమ్మ మాయమ్మ రావమ్మ మాయమ్మ రావమ్మ మాయమ్మ రావమ్మ తులసమ్మ నన్ను పాలింపవమ్మ సతతము పదములే నమ్మినానమ్మ యమ్మ రావమ్మ తులసమ్మ నన్ను పాలింపవమ్మ సతతము పదము లేనమ్మినానమ్మ యమ్మ రావమ్మ.
నమ్మితిని నీవిహ పరములో సగుదువనుచు, నమ్మితిని నీవిహ పరములో సగుదువనుచు, నమ్మితిని నీవిహ పరములో సగుదువనుచు, కమ్మ విల్తుని తండ్రి కలనైన బాయడట, కమ్మ విల్తుని తండ్రి కలనైన బాయడట, యమ్మ రావమ్మ తులసమ్మ నన్ను పాలింపవమ్మ సతతము పదము లేనమ్మి నానమ్మ యమ్మ రావమ్మ. నీ మృదుతనువును గని నీ పరిమళమును గని, నీ మృదుతనువును గని నీ పరిమళమును గని, నీ మహత్వమును గని నీరజా ఆక్షి, నీ మృదుతనువును గని నీ పరిమళమును గని, నీ మహాత్వమును గని నీరజా ఆక్షి. తామరసదళ నేత్రి త్యాగరాజుని మైత్రి, తామరసదళ నేత్రి త్యాగరాజుని మైత్రి, ప్రేమతో శిరమునను పెట్టుకున్నాడట, ప్రేమతో శిరమునను పెట్టుకున్నాడట, యమ్మ రావమ్మ తులసమ్మ నన్ను పాలింపవమ్మ సతతము పదములే నమ్మినానమ్మ యమ్మ రావమ్మ.
అద్భుతం, అమోఘమైనటువంటి తన గాత్రంతో నా కూతురైనా సభా మధ్యలో నేను నా కూతురుని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ అందరి ఆశీర్వచనంతో, మీ అందరి బెస్ట్ విషెస్తో తను ఇంకా సంగీతంలోనూ, అలాగే నా అమ్మాయి అని చెప్పడానికి లేదు కానీ కూచిపూడి నాట్యంలో కూడా మంచి ఒక ఉన్నత స్థాయిలోనే తను స్థాయిలో ఉంది. మంచి గురువుల చేత, అలాగే సంగీతంలో కూడా మంచి గురువుల చేత మా అమ్మాయి ఇలా తన యొక్క ప్రయాణాన్ని, సంగీత నృత్య ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అలాగే మంచి చదువరి కూడా, అంటే ఆంగ్ల మాధ్యమంలో కూడా మంచి బ్రహ్మాండం చదువుకుంటుంది. నా కూతురని కాదు, నా కూతురులాగా అందరు ఆడపిల్లలు సంప్రదాయబద్ధంగా ప్యాషన్గా ఉండాలి, ఫ్యాషన్గా ఉండాలి, సంప్రదాయబద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా చిరంజీవిని మీ అందరి సమక్షంలో ఆశీర్వదిస్తూ అద్భుతమైనటువంటి తన గాన మాధుర్యంతో మనల్ని అందరినీ అలరించినందుకు అమ్మవారు తనని ఆశీర్వదించాలని మీ అందరూ కూడా తన విషయాన్ని కోరుకుంటూ ఇక మనం మన కార్యక్రమానికి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. శుభమస్తు. నన్ను ఆనంద సిద్ధరసన, చాలా సంతోషం. మంచి గానంతో మమ్మల్ని చాలా సంతోషపరిచావు. ఈ యొక్క ఉగాది ఉత్తేజితంగా ఆనందంగా సాగుతున్నందుకు మాకు చాలా అదృష్టంగా ఉంది, మేము ఆనందపడుతున్నాం. సో మీ అందరి తరఫున నేను కూడా నీకు విషెస్ చెప్తున్నాను. Good luck, keep it up. ఎక్కడ కూడా తగ్గకుండా ఇంకా ఎదిగే అవకాశం ఉండాలి. తగ్గేదే అంటారుగా మీ డైలాగు, తగ్గేదే ఇలా ఉండండి. ఓకేనా? శుభమస్తు.
మరి నాన్నగారు, అందరూ ఎదురు చూసే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, కందాయ ఫలాలు మరియు ఈ నక్షత్రాలన్నిటినీ బట్టి మన ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అమ్మాయి కూడా ఈ ఈ తన రాశికి ఎప్పుడు వస్తుంది, ఆ రాశికి ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది అనుకుంటున్నట్టుంది. బాగా సంపాదిస్తుంది అనుకుంటున్నారేమో, అలాంటి సంపాదన ఏం లేదండి. నా డబ్బే తీసేసుకొని దాచిపెట్టుకొని నాకు ఏదైతే కొంటూ ఉంటుంది, గిఫ్ట్గా ఇస్తుంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కానీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది చూసారా ప్రతి ఒక్కళ్ళకి, నా రాశికి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు ఉంటుంది. కాదు ఏంటంటే సొసైటీలో గౌరవం ఉంటుంది. ఇలాంటి స్థాయిలో కూర్చుంటే, ఇలాంటి పాటలు పాడి, ఇలాంటి నృత్యాలు చేసి చదువులో బెస్ట్గా ఉంటే మంచిగా సొసైటీలో గౌరవం ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఆదాయం వస్తుంది, ఖర్చు కూడా తగ్గుతూ ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకొని అందరికీ ప్రేక్షకుల కోసం తప్పకుండా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు, కందాయ ఫలాల్ని మరియు జన్మ నక్షత్రాన్ని బట్టి మీ అందరికీ ఉన్నటువంటి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు ఉన్నాయో బోర్డు మీ అందరికీ చూపిస్తాను. మీరందరం బోర్డు దగ్గరికి వెళ్దాం. శుభమస్తు. ఇది నాన్న నువ్వు ఇందాక అడిగావు కదా ఆదాయ వ్యయాలు ఏంటనేది. సో ఇప్పుడు నీ నీతో చెప్పిస్తాను. ఇప్పుడు మేషరాశి వారికి ఆదాయం ఎంత ఉంది, వ్యయం మరి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు.
రెండు, పద్నాలుగు.
దీనికి చూసినప్పుడు నీకు ఏమనిపిస్తుంది?
వీరికి చాలా
ఖర్చు ఎక్కువ పెడతారు అనిపిస్తుంది. కానీ వీరికి ఏంటంటే ఈఎంఐల ద్వారా ఇతరత్ర విషయాల్లో తప్పకుండా వీళ్ళు ఇల్లు కానీ పొలము కానీ స్థలము కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఎక్కడెక్కడైతే ఆదాయం తక్కువ కనిపిస్తున్నటువంటివి ఉన్నాయి కదా కొంతమందికి, వీళ్ళకి తప్పకుండా ఈ ఆస్తి సంబంధ విషయాలు కలిసి రావడం, ఈ భూతగాదాలకు తొలగిపోవడం, దానివల్ల కూడా ఆస్తి వస్తుంది. కానీ వీరు పుణ్యబలాన్ని ఖర్చు పెడతారు. అంటే దైవ పూజలు, యజ్ఞము, యాగము అటువంటి వాటి ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అటువంటి ఖర్చు కనపడుతుంది. కానీ వీరికి గురుబలం బ్రహ్మాండంగా ఉండడం, శని మీకు ఏకాశంలో వచ్చినా వీరికి ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి ఆదాయం? పుణ్య ఫలిత ఆదాయం బాగా ఉంటుంది. అందువల్ల వీరికి కనబడడం మాత్రం ఉండే ఖర్చు ఎక్కువ కనపడుతుంది. ఈ ఖర్చు అనేది పుణ్య ఫలితాన్ని పొందుకునేందుకు ఖర్చు పెడతారు అదనమాట. ఇక వృషభ రాశి వారికి
ఆదాయం పదకొండు, వ్యయం ఐదు.
మిథున రాశి వారికి,
ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు.
కర్కాటక రాశి వారికి,
ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు.
సింహరాశి వారికి ఆదాయం
ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు.
ఇక్కడ ఈక్వల్ ఎందుకు వచ్చింది అనేటువంటి ప్రశ్న అందరికీ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళ నుంచి వీరికి శ్రమ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, శ్రమ తగిన ఫలితం వస్తుంది. అయితే ఖర్చు ఆదాయం కూడా ఎక్కువనే ఉంటుంది, దానికి తగినట్టుగా పెద్దల కోసం ఖర్చు పెడతారు. అంటే పెద్దవాళ్ళ కోసము, ఇతరత్ర ఏదైనా వాళ్ళ అనారోగ్య విషయం నుంచి ఆరోగ్య బాగుపడడానికి ఖర్చు పెట్టడం, దైవ కార్యాలు చేయడం లాంటివి, విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి, వివాహ సంబంధ విషయాల్లో వీళ్ళు ఖర్చు ఎక్కువగా ఉంటుంది అదనమాట. ఇక కన్యారాశి వారికి
ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. మరి వీరికి చాలా.
పండగ చేసుకోవచ్చు వీళ్ళు. తులారాశి వారికి,
ఆదాయం పదకొండు, వ్యయం ఐదు.
వృశ్చిక రాశి వారికి
ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు.
వీరు యజ్ఞము, యాగము అటువంటి వాటికి ఆరోగ్య సంబంధ విషయాల గురించి ఎక్కువ ఖర్చు పెడతారు వీళ్ళు. దానివల్ల వీరికి ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. ధనుసు రాశి వారికి,
ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు.
మకర రాశి వారికి,
ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు.
కుంభరాశి వారికి,
ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు.
మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు.
ఐదు, వ్యయం ఐదు.
సో ఇది ఆదాయ వ్యయ లెక్కలు. ఇవన్నీ కూడా మనకి గోచారంలో వచ్చేటువంటి గురువు, శని, రాహుకేతుల యొక్క ప్రభావం చేత వీరికి ఇటువంటి ఆర్థిక అభివృద్ధి, ఖర్చు కూడా ఎక్కువ కనబడుతుంది మనకి. ఇప్పుడు మనం రాజపూజ్య అవమానాలు చూద్దాం. మేషరాశి వారికి గౌరవం ఎంత ఉంది, అవమానం అంటే వీరు తప్పకుండా వీళ్ళు ఏం చేయాలి, తల్లిదండ్రుల యొక్క అభిమానాన్ని, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల్ని, తల్లిదండ్రుల యొక్క ప్రేమను పొందుకుంటే అవమానం నుంచి బయటపడతారు.
ఐదు, ఏడు,
గణపతిని ఎక్కువ స్మరణ చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి గౌరవం ఒకటే, అవమానం మూడు ఉంది.
ఒకటి, మూడు,
అంటే వీరు కూడా పెద్ద ఆశీస్సులు పొందాలి. తప్పకుండా వీరు దక్షిణామూర్తిని ఎక్కువగా పూజిస్తే వీరికి చాలా మంచి లాభం కలుగుతుంది. మిథున రాశి వారికి రాజపూజ్యం, అవమానం.
నాలుగు, మూడు,
కర్కాటక రాశి వారికి రాజపూజ్యం, అవమానం.
ఏడు, మూడు,
అంటే సొసైటీలో చాలా మంచి పేరు తెచ్చుకునేటువంటి రాశి ఈసారి కర్కాటక రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఇక సింహరాశి వారికి రాజపూజ్యం, అవమానం, అవమానం ఆరు కనపడుతోంది.
మూడు, ఆరు,
అంటే వీరు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. కన్యా రాశి వారికి రాజపూజ్యం, అవమానం ఆరుగా కనపడుతుంది.
ఆరు, ఆరు,
అంటే సొసైటీలో కన్యా రాశి వారికి గౌరవ అవమానాలు రెండు కూడా సమానంగా ఉండి జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం తులారాశి వారికి రాజపూజ్యం, అవమానం, సో ఈక్వల్గా ఉంది, నో ప్రాబ్లం ఈ సంవత్సరం వీళ్ళకి.
రెండు, రెండు,
వృశ్చిక రాశి వారికి రాజపూజ్యం, అవమానం మూడుగా చెప్పబడుతుంది.
ఐదు, మూడు,
ధనుసు రాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు చెప్పవచ్చు.
ఒకటి, ఐదు,
మకర రాశి వారికి రాజపూజ్యం, అవమానం ఐదు.
నాలుగు, ఐదు,
కుంభరాశి వారికి రాజపూజ్యం, అవమానం ఐదు.
మూడు, ఐదు,
అంటే వీరు సొసైటీ జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా ఈ రాశి వారు ప్రతి మాస శివరాత్రి రోజున ప్రతి మాసంలో శివాభిషేకం చేయించుకోవడం, నిత్యము విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే గౌరవం పెరిగే అవకాశం బాగా ఉంటుంది. ఇక లాస్ట్ not but least మీనరాశి వారికి రాజపూజ్యం, అవమానం పదకొండు.
మూడు, పదకొండు,
అంటే వీరు మొత్తం మీద వీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఉగాది నుంచి వచ్చేటువంటి ఈ శని ప్రభావం కానివ్వండి, చతుర్థంలో వచ్చేటువంటి రాహు ప్రభావం కానీ, తొందరపాటుతనం కానీ, ఉలిక్కి పడడం కానీ, లేని విషయాల గురించి భేషజం గొప్పతనం కోసం కానీ చేసేటువంటి పనులు వీళ్ళకి అవమానాన్ని కలిగిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నిత్యము లలితా సహస్రనామ పారాయణం, సౌందర్యలహరి పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంటుంది, లేదా అవమానాలు పొందుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఓకేనా? శుభమస్తు. ఇది నాన్న రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు. శుభమస్తు.